హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను దోశలు అయితే వేశాను. నేను రెగ్యులర్గా వేసే దోశలు ఎలా చేస్తానంటే చాలా పల్చగా అంటే పల్చగా వేస్తానండి. ఇంకా అవి కూడా చాలా సాఫ్ట్గా అయితే పల్చగా వేసినప్పుడు కూడా చాలా స్మూత్గా కూడా ఉంటాయి. మనము క్రిస్పీగా కావాలంటే కూడా అలా కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే వీటికైతే ఎక్కువ కష్టపడను, సింపుల్గా అయితే వీటిని నానబెట్టేసుకుంటాను. చూడండి, ఇంత పల్చగా వేస్తే కూడా మళ్ళీ ఇంకా ఇదైతే కొద్దిగా క్రిస్పీగా అయితే వేసాను. ఇంకా మన ఇష్టం, ఎంత గట్టిగా అయినా వేసుకోవచ్చు. ముందుగా అయితే మార్నింగ్ అయితే ఖచ్చితంగా రాగి జావ అయితే కాస్తానండి, అంబలి. ఇంకా ఇదైతే పెట్టేశాను. చట్నీ కోసం అయితే టూ టమాటోస్, పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లి, జీరా, కొద్దిగా కొత్తిమీర వేసి అయితే ఆయిల్లో అయితే అలా ఫ్రై చేశాను. ఇంకా చట్నీ కోసమే ఇంకా పల్లీలు కూడా వేయించాను. అవి ఆరేలోపు అయితే కొద్దిగా చల్లబడేలోపు ఇంకా మీకు దోశ పిండి చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా పొంగిపోయిందో. ఇలా పొంగుతుంది. నేనైతే ఇందులో అయితే ఏం వేయనండి, ఒక అంటే ఎక్కువ అవి ఇవి అయితే ఏం పప్పులు అవి ఇవి వేయను. ఒక ఫోర్ కప్స్ రైస్కి అయితే ఇంకా వన్ అండ్ హాఫ్ కప్ అయితే మినప్పప్పు అయితే వేస్తాను. ఇంకా ఒక స్పూన్ హాఫ్ స్పూన్ అలా మెంతులు అయితే వేస్తాను. వేసి ఇంకా డే అంతా నానబెట్టేస్తాను. ఇంకా నైట్ మిక్సీకి పట్టే టైంలోనే నేను వన్ కప్ అయితే అటుకులు అయితే అప్పటికప్పుడే వేసేసి మిక్సీకి అయితే వీటి రైస్తో పాటు మిక్సీకి పట్టేస్తాను అటుకులు కూడా. ఇంకా మార్నింగ్ చూసే వరకు అయితే ఇలా పొంగిపోతుంది. ఇంకా మొత్తం అయితే కలిసేలా కలిపేసుకుంటాను. ఇంకా ఇలా కలిపేసి దోశలు అయితే వేస్తానండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. మీకు ఒకసారి వేసి కూడా చూపిస్తాను. ఇంకా అంతలోపు ఇంకా నేను పల్లీలు, పచ్చిమిర్చి, టమాటోస్ అయితే మిక్సీ కూడా పట్టేశాను. తాలింపు కూడా వేస్తున్నాను. ఇందులో ఆవాలు, జీరా, కరివేపాకు వేసేసి తాలింపు కూడా వేసాను. సరిపడినంత సాల్ట్ అయితే వేసి ఇంకా చట్నీ టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా సింపుల్గా చేసుకుంటే. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను దోశలు కూడా వేసి చూపిస్తాను చూడండి. నాకైతే చాలా సాఫ్ట్గా వస్తాయి. నేనైతే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. పిల్లలపై మంచి మాటల ప్రభావం ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా ఉంటుందండి. అది మంచి కానీ చెడు కానీ మనము ప్రవర్తించే అయితే పిల్లలపైన చాలా ఉంటుంది. వాళ్ళకు మనం ఎలా చెప్పాలంటే, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు ఏదైనా చేయగలవు, ఏదైనా సాధించగలవు, ఇలాంటి మాటలు అయితే వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని అయితే పెంచుతాయి. అలాగే నువ్వు పనికిరావు, నువ్వు తక్కువ వాడివి, నువ్వు ఏది చేయలేవు, ఏది సాధించలేవు, ఇలాంటి మాటలు అయితే పిల్లలపైన మనము ఇలా అంటే మాత్రం పిల్లలకైతే వాళ్ళ మనసును మనము బలహీనంగా చేస్తామన్నట్టు, వాళ్ళకి ఇంకా నేనేం చేయలేము నేమో అన్న ప్రభావం అయితే పడుతుంది. కాబట్టి పిల్లలపైన అయితే మనము ఇలాంటి మాటలు అయితే అనొద్దు.
అలాగే ఇంకా ప్రేమగల మాటలు ఎంతటి ఘర్షణను అయినా సమాధానం చేస్తాయి. ప్రేమతో మాట్లాడడం వల్ల మాట్లాడడం వల్ల అయితే శత్రువులను కూడా స్నేహితులు అవుతారు. మన పెద్దలు చెప్పినట్లే నిజంగా మాటకు మించిన ఆయుధం లేదు, ప్రేమకు మించిన వైద్యం లేదు అని చెప్పేవాళ్ళు కదా. ఇలానే ఉండాలండి.
నాకు కొన్ని మాటలు ఎందుకో చెప్పాలనిపించింది, చెప్పాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇలా దోశలు అయితే మొత్తం అయితే వేసేసాను. ఇలా పల్సగా అయితే వేసాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మా మామయ్య వాళ్ళు అయితే అంబలు అయితే తాగేసి అయితే వెళ్ళారు. రాగి జావా ఇంకా కొద్దిగా అయితే ఉంది. నేనైతే దోశలు అయితే వే వేసుకుంటున్నాను. మార్నింగ్ లేచి ఇంకా అన్ని పనులు అయితే చేసుకున్న తర్వాత టిఫిన్ కూడా ఇంకా చేసేయాలి కదా. దోశలు అయితే వేసేసాను. మార్నింగ్ అయితే మా వాళ్ళకైతే వేసాను, వాళ్ళు తినేసి వెళ్ళారు. ఇలా అన్ని దోశలు అయితే వేసేసాను. క్రిస్పీగా అంటే నేను కొంచెం గట్టిగా కూడా వేసాను చూడండి. ఇది కొద్దిగా గట్టిగా కాల్చాను కాబట్టి అది అంత సాఫ్ట్ స్మూత్ లేదు. మనకి ఎలా కావాలంటే అలా అయితే వేసుకోవచ్చు. కొద్దిగా అటుకులు వేయడం వల్ల అయితే చాలా సాఫ్ట్గా అవుతుంది పిండి. మనకు నచ్చినట్టయితే దోశలు అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇలా డైలీ అయితే నేను అంటే రెగ్యులర్గా అయితే దోశలు ఏం చేయను, కానీ ఇంక అప్పుడప్పుడు చేసిన ఇలా అయితే చేస్తాను. పప్పులతో అయితే దోశలు కూడా వేసాను. అన్ని రకాల పప్పులు నా దగ్గర ఎన్ని రకాల పప్పులు ఉంటే అన్ని రకాల పప్పులు అయితే కలిపేసి ఇంకా ఆ దోశలు కూడా వేస్తాను. అవి కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే అటుకులు వేసి దోశలు అయితే ట్రై చేయండి. ఓకే నా, thank you, bye bye.